ప్రభు నామానికి మహిమయు ఘనత కలుగును గాక. ఈ ఆత్మీయుల సమావేశానికి వచ్చిన దైవజనులకు, వర్తమానములు అందించడానికి వచ్చిన అన్నయ్యకు ప్రత్యేకంగా వందనములు. తమ్ముడు చక్కగా నడిపించాడు, తమ్ముడు కూడా వందనములు. నిజంగా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జనవరి నెలలో మనం అందరం కూడుకున్నాం. మళ్ళీ అలాగనే మరలా ఈ ఈ రెండు వేల ఇరవై నాలుగులో కూడా మన అందరినీ ఒక వేదిక మీద తీసుకొని వచ్చారు ఒకే స్థలంలోకి. అప్పుడు అందరూ గ్రీటింగ్ చెప్పిన వాళ్ళందరూ బాతులు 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 అని చెప్పేశారు. బాతులు చెప్పడం చాలా ఈజీ, చాలా సులువే. కానీ రెండు వేల ఇరవై మూడులో మీ బ్లెస్సింగ్తో దైవజనులు వేరే అరవల మధ్యలో, అంటే ఒరిస్సా అంటే మన తెలుగులో కాదుగా, బాతులు అంటే మన తెలుగులే. ఇప్పుడు దానికి మించి పరిచర్య చేశారు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
నిజంగా ఒరిస్సా నేను మొన్న కూడా ఒక డిసెంబర్ నెలలో ఒక సెమీ క్రిస్మస్కి అన్నయ్య పిలవాలని చెప్పి ఫోన్ చేస్తే ట్వంటీ రమ్మనంటే లేదు ఒరిస్సా వెళ్తున్నాను బ్రదర్ అని చెప్పేస్తున్నారు. ఒరిస్సా నిజంగా ఈ సంవత్సరం రెండు సార్లు వెళ్ళినట్లున్నారు, లాస్ట్ ఇయర్ టూ టైమ్స్ వెళ్ళారు. ఆ ఒరిస్సాలోకి వెళ్ళి పరిచర్య చేశారు. ఇక బాతులకు కాదు, ఇక ఇక గుడిసెలకు కాదండి, రాష్ట్రాల్లోనికి వెళ్ళారు. దేవుడు నామానికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా. స్తోత్రం.
నిజంగా నేను ఆ మనకు తెలిసిన ఒక వాక్యం అంటే చదవటం కాదు, కానీ పేతురు గారు రాసిన రెండవ పత్రికలో ఒక మాట ఉన్నది. ఆ పేతురు గారు రాసిన ఆ రెండవ పత్రిక మనం ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో చూసినట్లయితే, ఎలా అనగా
ప్రవచనము ఎప్పుడునూ మనుషుని ఇచ్చిన బట్టి కలగ
అది ప్రవచనం ఎప్పుడు కూడా మనుషులు ఇచ్చిన బట్టి కలగలేదు.
కలగలేదు. కానీ
ఇక్కడ ఆ రోజు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జనవరి నెల మనం అందరం కూడుకున్నప్పుడు దైవజనుల అభిషక్తులు అలాగనే మీరు మనమందరం కూడా ఆత్మచేత నింపబడి ప్రవేశించిన ప్రవచనాలు దైవజనులు తిమోతి గారిలో నెరవేర్చబడ్డాయి.
హల్లెలూయా.
అద్భుతంగా గొప్ప పరిచర్య చేశారు. రెండు వేల ఇరవై రెండు కన్నా రెండు వేల ఇరవై మూడులో గొప్ప పరిచర్య చేశారు. ఈరోజు ఈ యొక్క నూతన సంవత్సరంలో నూతన సంవత్సరంలో దేవుడు వారికి ఇస్తున్న ఒక మంచి ఒక మాట నేను వారికి తెలియజేసి నేను ముందుకు వెళ్ళి ప్రార్థన చేస్తాను వారి యొక్క పరిచర్య కొరకు. మన దేవుని యొక్క వాక్య భాగంలో చూసినట్లయితే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము, పరిశుద్ధ గ్రంథంలో నలభై మూడవ అధ్యాయములో నాలుగో వచనాన్ని నేను చదువుతున్నాను. ఆ ఇక్కడ మనం ఈ యొక్క వాక్య భాగాన్ని చూసినట్లయితే, నీవు నా దృష్టికి ప్రియుడు అయినందున ఘనుడు వైతివి. నీవు అనే కాడ దైవజనుడు బ్రదర్ లేక బ్రదర్ తిమోతి గారు అని చెప్పేసి నేను పెడుతున్నాను. తిమోతి బ్రదర్ తిమోతి అను నీవు నా దృష్టికి అనగా దేవుని దృష్టికి ప్రియుడు ప్రియుడు అయినందున, అంటే ఒక నమ్మకమైన వాడివి, ఒక ప్రి ప్రియమైన వాడివి గనక దేవుడు నిన్నేం చేస్తున్నాడంటే ఘనపరుస్తున్నాడంట. రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడు కన్నా గొప్ప ఘనంగా మిమ్మల్ని వాడుకోబోతున్నాడు ఈ సంవత్సరంలో.
అద్భుతాలు ఇంకా మీ పరిచర్యలో జరగబోతున్నాయి. అందుకని ఆయన ఏమంటున్నారంటే, మనము ఆ దేవుని యొక్క వాక్య భాగములో మనం చూసినప్పుడు ప్రవచనంలో పద్దెనిమిది వచనంలో అంటాడు, మునుపు వాటిని జ్ఞాపకం చేసుకొనకుడి, పూర్వకాలపు సంగతులను తలుచుకొనకుడి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. మునుపు జరిగిన పరిచర్య వాటిలో కొంచెం వడదుడుకులు ఉండి ఉండొచ్చు, లేక ఆరోగ్య విషయంలో వడదుడుకులు వచ్చి ఉండొచ్చు, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందుల పరిస్థితుల్లో కొన్ని వడదుడుకులు ఉండొచ్చు. వాటిని జ్ఞాపకం చేసుకో. అసలు ఆ పరిచర్య పరిచర్య కాదు, ఇప్పుడు చేసేది ఇంకా గొప్ప పరిచర్య. అసలు గత కాలాన్ని అసలు నువ్వు జ్ఞాపకం చేసుకోవద్దు. తిమోతి గారితో దేవుడు మాట్లాడుతున్నాడు ఈరోజు. అసలు మీరు జ్ఞాపకం చేసుకోవద్దు. ఇప్పుడు ఒక నూతన క్రియ నేను ఈ సంవత్సరం ప్రారంభిస్తున్నాను, అది ఇప్పుడే మొలిసి ఉన్నదంట. ఇక అది ఈరోజు మొలిసింది. ఇప్పుడు మొలిసినది ఈ మొక్క. ఆ మరలా మరలా మనం ఎప్పుడు వస్తాం? మళ్ళా మళ్ళా వస్తాం. ఎప్పుడు వస్తాం? మళ్ళా వచ్చే జనవరిలో వస్తాం. అప్పుడు వృక్షం కాబోతుంది. సభలు కొట్టి ప్రభు నామమైపోతాం. అప్పుడు ఈ మొక్క మొక్కలాగా ఉండదు, వృక్షం అయిపోయింది. అదే సంవత్సరానికి ఎట్లాగైతాయా, ఇప్పుడే మొలిసింది అన్నారు కదా, అప్పుడు కానీ కొద్ది శిలలు వస్తాయని చిన్న మండేమని అనుకోవాకండి. దేవుడు ఉదయంలో మొలిసిన దాన్ని సాయంత్రానికి అలా ఏం చేశారంట, అది ఆ పెద్ద వృక్షంలాగా మార్చేశారు. అది అలాగనే ఇప్పుడే మొలిసింది, ఈ ఇప్పుడు మొలిసిన మొక్క ఒక వృక్షం అవబోతున్నది వారి యొక్క పరిచర్యలో. నిజంగా దేవుడు ఈ సంవత్సరం ఇంకా అద్భుతంగా వాడుకోబోతున్నారు. ఆ దేవుడు మిమ్మల్ని ఇంకానూ ఇంకా ఆయన పరిచర్యలో వాడుకోబోతున్నారు. మీరు ఇంకానూ ధైర్యంగా ముందుకు వెళ్ళండి, మీ సువార్తను కొనసాగించండి, ఇక ఆపబోకండి. కొంచెం ఒడదొడుకులు వస్తుంటాయి, కానీ ఏలియాలాగా మనం అనొద్దు, సారీ ఏలియాలాగా అనొద్దు. ఏంటి ప్రభు నన్ను తీసేసుకో ఎందుకని అనకుండా ఇంకా ధైర్యంగా ఉండండి. ప్రభు మొక్క మొలుస్తుంది అన్నావు కదా, అది వృక్షం అవ్వాలి ప్రభు అని ప్రార్థన చేయండి. రెండు వేల ఇరవై నాలుగులో అద్భుతమైన పరిచర్య. నాకు దైవజనులు ఎవరో చెప్పారు, తూర్పు ఒకటే కాదంట, పనవరు కూడా అంటే ఈసారి. అంటే అప్పుడు భారం భారం పెరిగిందే పెరగలేదా? అప్పుడు ప్రయాసం ఎక్కువైతే కాదా? అప్పుడు అలసట ఎక్కువైతే కాదా? అప్పుడు నిద్రలేని రోజులు ఉంటాయా ఉండవా? ఎందుకంటే ఇప్పుడు ఒక్కరు ఒక్క ప్రాంతానికి వెళితేనే నిద్ర లేకుండా పోయింది. అయ్యా నిద్రలేదు బ్రదర్ అంటే కళ్ళు లోపల పోయింది. ప్రతి పాస్టర్లు చూడండి, ఇవాళ కూడా చూడండి మీ కళ్ళు ఎట్లా ఉండే, అందరి కళ్ళు కూడా లోపల పోయింది. ఏంటంటే నిద్ర లేదు. ఏమైంది? పరిచయం ఎక్కువైంది. ఎక్కువైనప్పుడు ఇంకా నిద్ర ఉండదు. మరి ఇప్పుడు అయ్యగారు తూర్పు కాదు, తూర్పు నుంచి మళ్ళీ పనవరు కూడా రావాలంటే ఇంకా నిద్ర ఎక్కువ ఉండిద్ది అంటారా ఉండదంటారా? మరి అయినప్పుడు భారం పెరుగుతుందా పెరగట్లేదా? అయినప్పుడు దేవుడు అంటున్నాడు, ఆ ఆ యొక్క పరిచర్యను దేవుడు ఆ అంచెలంచెలుగా అభివృద్ధి పరుస్తున్నాడు కనుక ధైర్యంగా మనం ముందుకు వెళ్ళిపోవాలి. దేవుడు ఇంకా మీ పరిచర్యను దీవిస్తాడు. మరి పాస్టర్ గారికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఆ సహోదరికి ఇవ్వాలని మేము మనస్పూర్వకంగా కోరుకుంటున్నాం. మీకు కూడా దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి రెండు వేల ఇరవై మూడు కన్నా బహుబలంగా మీరు వాడబడుతున్నారు అని చెప్పేసి ఆ ప్రభు పేరిట నేను తెలియజేస్తున్న ప్రార్థన చేస్తాను. చిన్న ప్రార్థన. అత్యున్నత సింహాసనాసీనుడా, మీకు కృతజ్ఞతలు. మా ప్రియులు ఆత్మీయులు.